Hello friends, back to our channel. Friends, ఈ రోజు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారంతో కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్, వన్ బై వన్ చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం, ఎడ్యుకేషన్ అప్డేట్స్ పాటు మరికొన్ని కరెంట్ అఫైర్స్ వచ్చాయి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నకిలీ సర్టిఫికెట్లతో టీచర్ ఉద్యోగాలు అంటూ అడ్డదారులో కొలువులు దక్కించుకున్న కొందరు DSC అభ్యర్థులు అంటూ ఒక ఆర్టికల్ వచ్చింది ఫ్రెండ్స్. ఇవి ధృవీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు. భరతం పట్టే పనిలో విద్యాశాఖ నిమగ్నం. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనోఫైడ్ గుర్తింపు. స్పోర్ట్స్ కోటాలో గాను బోగస్ ధృవపత్రాల సమర్పణ. విద్యాశాఖ DSP బోర్డుపై వెలువడుతున్న విమర్శ. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తొలి ఏడాదిలో పదకొండు వేల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయగా అందులో కొందరు అనర్హులు నకిలీ ధృవపత్రాలు సమర్పించి ప్రభుత్వ కొలువులు కొట్టేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం సైతం సైతం ధృవీకరించినట్లు తెలిసింది. దీంతో దొడ్డిదారిన టీచర్ ఉద్యోగాలు సాధించిన వారి భరతం పట్టేందుకు ప్రభుత్వం ఆదేశాలతో విద్యాశాఖ అడుగులు వేస్తున్నది. పలువురు అనర్హులు దొడ్డిదారిన ప్రభుత్వ వర్గాలను మాయచేసి ఉద్యోగాలు పొందినట్టు త్రుటిలో ఉద్యోగాలు మిస్ అయిన DSC అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆరోపించారు. వారికి ఒంట్లో వణుకు. బోగస్ సర్టిఫికెట్తో టీచర్ కొలువులు దక్కించుకున్నారని ఒక ఆర్టికల్ రాశారు ఫ్రెండ్స్. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి మార్చిలో గ్రూప్ ఫలితాలు, అలాగే ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్, అలాగే వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కో పోస్టుకు ముప్పై ఎనిమిది మంది పోటీ అంటూ అప్డేటు. వీటి పూర్తి వివరం చూద్దాం. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీకి Telangana public services commission T G P S C ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని ఎంపిక పరీక్షల ఫలితాలను మార్చి ముప్పై ఒకటి నాటికి ప్రకటించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రధానంగా గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు ప్రకటనకు అడ్డంకిగా ఉన్న న్యాయపరమైన చిక్కులు తొలగిపోవడంతో ఫలితాలు ప్రకటనకు సంబంధించి ఈ యొక్క ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్లు విశ్వసనీయంగా వర్గాలు చెబుతున్నాయి. జీవో ఇరవై తొమ్మిదిపై దాఖలైన రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్స్ ఇచ్చి తర్వాత రిజర్వేషన్ పోస్టులు ఆప్షన్స్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. గ్రూప్ వన్తో పాటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న పట్టుదలతో ఈ యొక్క కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారు ఈ ప్రకటనలో తెలిపారు. ఇవి ఫ్రెండ్స్, మనం మార్చి కల్లా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలన్నీ కూడా మనకి వచ్చే అవకాశం ఉందని ఈ యొక్క ఈ యొక్క ఆర్టికల్ యొక్క సమాచారం. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి జేఈ మెయిన్స్ తొలి విడత తుది కీ విడుదల అంటూ అప్డేటు.
జేఈ మెయిన్స్ తొలి విడత పరీక్షకు తుది కీను అధికారులు సోమవారం విడుదల చేశారు. ప్రాథమిక కీపై పలు అభ్యంతరాలు రాగా వాటిలో పన్నెండు అభ్యంతరాలను అధికారులు స్వీకరించారు. కొన్ని ప్రశ్నలకు మార్కులు కలిపి మరికొన్ని ప్రశ్నలకు సంబంధించి కీలో మార్పులు చేసి అలాగే కీ విడుదల చేశారు. జేఈ మెయిన్స్ ఫలితాలను ఎన్టీఏ ఈ నెల పన్నెండవ తేదీన విడుదల చేసే అవకాశం ఉందని చెప్పారు. ఏటా ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు అంటూ ఒక ఆర్టికల్, ప్రారంభమయ్యే విభాగాలు అంటూ అప్డేటు, సింగపూర్ ఐటీలో సహకారం అంటూ అప్డేట్ ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కోవర్కర్లుగా ఏఐ ఏజెంట్లు, ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ వెల్లడి. చాట్జీపీటీని ప్రపంచానికి పరిచయం చేసిన ఓ ఓపెన్ ఏఐ వ్యవస్థాపకుడు సీఈఓ శామ్ ఆల్ట్మన్ ఏఐ ఏజెంట్లను అందుబాటులోకి తీసుకో తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఇవి క్రమంగా మనుషులకు వర్చువల్ సహోద్యోగులుగా మారుతాయని చెప్పారు. కొన్నాళ్లు అనుభవం కలిగిన ఓ ఈ ఏఐ ఏజెంట్లు పూర్తి చేయగలవని ఆయన తన బ్లాగ్లో పేర్కొన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మున్ముందు ఎలా విస్తరించనుందో తెలిపారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసే పనిని ఈ ఏఐ ఏజెంట్లు పూర్తి చేయగలవని శామ్ ఆల్ట్మన్ తన బ్లాగ్ పోస్టులో తెలిపారు. ఈ ఏఐ ఏజెంట్లు తమకు కేటాయించిన పనిని మాత్రమే పూర్తి చేస్తాయి, గొప్ప ఆలోచనలతో ముందుకు రాలేవు. ఈ క్రమంలో మానవ ప్రమేయం అవసరం ఉంటుందని ఆయన వివరించారు. దీర్ఘకాలికంగా విజ్ఞానానికి సంబంధించి అన్ని రంగాల్లో ఏఐ ఏజెంట్లు చొచ్చుకు వస్తాయని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏఐ ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదులోనూ అలానే ఉంటుందన్నారు. భవిష్యత్తులోనూ ఇలానే ఉంటుందని మాత్రం చెప్పలేమన్నారు. ఏఐ వినియోగానికి అయ్యే ఖర్చు ఏటా పదింతలు తగ్గుతుందని, ఫలితంగా వినియోగం మరింత పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఉద్యోగాలు ఏఐతో భర్తీ. ఎవరైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో యొక్క కోర్స్ నేర్చుకుంటారో వాళ్ళు తప్పకుండా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి present trend A I artificial intelligence. మీలో ఎవరికైనా ఏఐ కోర్స్ నేర్చుకోవాలంటే నాకు కింద కామెంట్ చేయండి. మీకు ఫ్రీగా మన యూట్యూబ్లో ఫ్రీగా ఒక కోర్స్ అనేవి ఉన్నాయి, వాటి లింక్స్ అనేవి మీకు నేను పెడతాను. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి ఏఐ అని, మీకు మీ యొక్క మీ లింక్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. బీర్లు ధరలో పెంపు, ప్రాథమిక ధర ఎమర్జెన్సీ పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. అన్ని రకాల బ్రాండ్లపై పదిహేను శాతం పెంపు, పెరిగిన ధరలు నేటి నుంచి అమల్లోకి.
Wanted త్రినేత్ర హోమ్ కేర్లో వృద్ధులను, పేషెంట్లు, పిల్ల పేషెంట్ పిల్లలను చూసేందుకు వర్కర్స్, నర్సులు కావాలను. వస్తే ఈ యొక్క మీకు ఎవరికైనా ఈ యొక్క ఈ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కింద నెంబర్ ఇచ్చారు, ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరొకటి కంపెనీకి వర్క్ చేయుటకు స్త్రీ పురుష కావాలను. జీతం ఇరవై వేలు రెండు ఇరవై ఐదు వరకు ఉంటుంది. మీరు అడ్రస్ యొక్క వాట్సాప్ నెంబర్కు చేయగలరు. అలాగే మరొకటి వచ్చేసి ఎంజీ కార్ షోరూంలో శంషాబాద్లో పనిచేయుటకు sales manager and sales executive and sales services and supervisor mechanics కావాలను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ యొక్క మనం అనేది ఈ యొక్క డైలీ కూడా జాబ్స్ అనేవి మన యొక్క బయోలో What's up channel ఉంది ఫ్రెండ్స్. ఆ What's up channel మీకు డైలీ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా నిరుద్యోగులు ఎవరైతే జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే అప్డేట్స్ అన్ని కూడా మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డైలీ కూడా అప్డేట్ చూడొచ్చు.
అలాగే ఏడాదిలో యాభై ఆరు వేల ఉద్యోగాల భర్తీ, కాంగ్రెస్ అంటేనే కమిట్మెంట్ ఉన్న పార్టీ, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు తెలిపారు. అలాగే మూడు రోజుల్లో రెండు వేల రెండు రెండు వేల ఎనిమిది DSc అభ్యర్థులకు నియామక పత్రాలు, హైకోర్టుకు చెప్పిన విద్యాశాఖ కమిషనర్, ఉత్తర్వులు అమలు చేయకపోవడంపై కోర్టు సీరియస్. DSc రెండు వేల ఎనిమిదిలో అర్హత సాధించిన ఒక వెయ్యి మూడు వందల యాభై రెండు మంది బిఎడ్ అభ్యర్థుల నియామక ప్రక్రియ మూడు రోజులు పూర్తి చేస్తామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డి గారు హైకోర్టుకు తెలిపారు. ఎన్నికల కమిషన్ అనుమతి మంజూరు చేసిందని, దీంతో నియామక ప్రక్రియ ప్రారంభించామని ఆయన వెల్లడించారు. అర్హత సాధించిన అభ్యర్థులను మిగిలిన పోస్టుల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసిన అమలు చేయకపోవడంతో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డిపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ఉత్తర్వులు జారీ చేసినా ఎందుకు అమలు చేయలేదని అడిగింది. కోర్టు ధిక్కారణంగా పరిగణించి ఉత్తర్వులు జారీ చేయాల్సి వస్తుందని, ఇలా చేస్తే మీ కెరీర్పై ప్రతికూల ప్రభావం పడుతుందని హెచ్చరించింది. ఈ వ్యవహారంపై జస్టిస్ అభినందన్ కుమార్ షావీర్ గారు, జస్టిస్ సి తిరుమలాదేవితో కూడిన బెంచ్ సోమవారం విచారణ చేపట్టింది. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ DSC రెండు వేల ఎనిమిదికి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు పోస్టులను కాంట్రాక్టు పద్ధతిన భర్తీ చేయాలని ఈ యొక్క ఎన్నికల కమిషనర్ అనుమతి తీసుకోమన్నారని తీసుకోమన్నారు. కొంత గడువు కావాలని కోరారు. ప్రభుత్వ న్యాయవాది వాదనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ రెండు వేల ఎనిమిది DSCలో ఎగ్జామ్స్ రాశారో వాళ్ళకి సంబంధించి ఈ యొక్క మ్యాటర్ అనేది ఏంటంటే వీళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క అంటే ప్రజెంట్ కాంట్రాక్ట్ బేస్ మీద వీళ్ళని ఉద్యోగాలు తీసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ఉత్తర్వులు జారీ చేశారని హైకోర్టు యొక్క తీర్పు ఇచ్చింది. వీళ్ళకి త్వరలో ఈ యొక్క కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పదమూడు నుంచి జేఎల్ అభ్యర్థులకు కౌన్సిలింగ్, కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన జూనియర్ లెక్చరర్ అభ్యర్థులకు ఈ నెల పదమూడు నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి షెడ్యూల్ ను ఇంటర్మీడియట్ ఆర్జేడీ జయప్రదాబాయ్ రిలీజ్ చేశారు. ఈ నెల పంతొమ్మిది వరకు ఈ ప్రక్రియ అనేది ఉంటుందని ప్రకటించారు. మొత్తంగా పన్నెండు వేల పన్నెండు వందల ఎనభై ఆరు మంది కౌన్సిల్కు పిలవగా దాంట్లో మల్టీ జోన్ వన్ పరిధిలో ఆరు వందల యాభై తొమ్మిది మంది, మల్టీ జోన్ టూల పరిధిలో ఆరు వందల ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. వీరికి హైదరాబాద్లోని గన్ ఫామ్ ఫౌండరీలోని మహాబూ మహబూబియా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. మల్టీ జోన్ వన్ అభ్యర్థులకు సంబంధించి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. అలాగే మల్టీ జోన్ టూ అభ్యర్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది అని తెలిపారు. పదమూడున రెండు వందల పద్నాలుగు మందికి, పద్నాలుగున రెండు వేల పదిహేను మందికి, పదిహేను రెండు వందల పదిహేను మందికి ఇలా షెడ్యూల్ అనేది చేశారు. అలాగే సివిల్స్ గ్రూప్స్కి, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి డైలీ కూడా న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్, అలాగే జనరల్ స్టడీస్, పాలిటిక్స్ అని కూడా మీరు ఎంత చదివితే ముఖ్యంగా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రశ్నలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారనేవి చాలా ఇంపార్టెంట్. మీకు ఈ పీడిఎఫ్ అనేది అన్ని కూడా మన మన వాట్సాప్ మన What's up channel ఉంది ఫ్రెండ్స్. మన What's up channel గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీకు అప్డేట్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను. ఒకసారి ఈ ఆర్టికల్ చదవండి, మీ యొక్క నాలెడ్జ్ని మరింత ఇంప్రూవ్ చేసుకోండి. చూడండి, గతంలో అడిగిన ప్రశ్నలు ఏ విధంగా అడిగారు, అలాగే భవిష్యత్తులో ఏ విధంగా అడుగుతున్నారని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ విధంగా ప్రిపేర్ అవుతేనే మీకు ఒక ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మన యొక్క What's up channel join అవ్వండి, మీకు అప్డేట్స్ అన్ని కూడా డైలీ పోస్ట్ చేస్తాను. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ నేను ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా చూస్తున్నారు ఎవరైతే చూస్తున్నారో కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద కామెంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.